జంగారెడ్డిగూడెంలో ఏపీడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పోలవరం MLA Chirri Balaraju. APUWJ electronic media కార్యవర్గ తొలి సమావేశం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సూర్య ఫంక్షన్ హాల్లో ఐజేయు జాతీయ నాయకులు వాస సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మాట్లాడుతూ, ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా అది మనకు నిమిషాల్లో తెలుస్తుందంటే అది కేవలం మీడియా ద్వారానే అని అన్నారు. అటువంటి మీడియా నేడు కష్టాల్లో ఉందని, మా కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇల్లు స్థలాలు లేదా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలానే జర్నలిస్టుల సంక్షేమం కొరకు తన వంతు సహాయంగా యాభై వేల రూపాయలు ఎమ్మెల్యే ప్రకటించారు. పోలవరం నియోజకవర్గంలో ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకు బాగా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఆర్థికంగా కానీ లేకపోతే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈరోజు ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాల్సిన విషయం, వారిని మనం ఈరోజు తప్పకుండా గౌరవించాలి. ఇదివరకు విలేకరులు అంటే ఒక గౌరవప్రదంగా ఉండేది. ఈరోజు ఈ సోషల్ మీడియాలో రావటం, సోషల్ మీడియాలో ప్రచురించేటువంటి వార్తలు కొన్ని నిజంగా ఉన్నాయి, కొన్ని అబద్ధంగా కూడా ప్రచురం చేస్తున్నాయి. ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఏదైతే విలేకరులు ఉన్నారో మీరందరి స్థాయి కూడా తగ్గించే విధంగా సోషల్ మీడియా పనిచేస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ మొదట మొట్టమొదటిగా ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఏదైతే అసత్య ప్రచారాలు ఉన్నాయో వాటిని వెంటనే నిలుపుదల చేయాలని ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఒక సందేశం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా దయవుంచి అందరూ కూడా పత్రిక వారే ఉన్నారు. ఎందుకంటే మా ప్రభుత్వంలో ఏదైతే మేము ప్రజలకు సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ మేము చేయాలని ముందుకెళ్తున్నాము. దీన్ని తప్పకుండా ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. అలాగే మా ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు మా శాసనసభ్యులతో సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, తప్పకుండా మేము తీసుకుంటాం. అంతేగాని మీరు దయవుంచి ప్రభుత్వం మీద చేసేటువంటి కార్యక్రమాల మీద ఏమాత్రం దుష్ప్రచారం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీడియా అంటే ఒక గౌరవప్రదంగా ఉంటున్నారు. ఆ మీడియాని మనం ఉపయోగించుకొని ఏదైతే మా ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కానీ మీరందరూ కూడా ప్రజల వద్దకు కానీ, అధికారుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ మీరు తీసుకువెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇందాక ఇళ్ళ విషయం చర్చించారు. మా నియోజకవర్గంలో సంబంధించి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ కొంతమంది ఇళ్ళకి ఇళ్ళ స్థలాలకి కేటాయించడం జరిగింది. మిగిలినవి కూడా నేను ఆల్రెడీ మా మీడియా మిత్రులతో కూడా చర్చించడం జరిగింది. తప్పకుండా వారికి సంబంధించి ఇళ్ల స్థలాలు ఏదైతే వారు కావాలని అనుకుంటున్నారో తప్పకుండా అనుకున్నటువంటి ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడి తప్పకుండా మాకు వీలైనంత మా త్వరితగతిన వాటిని అందించే ఏర్పాటు చేస్తాం. అలాగే.